కోనసీమ తిరుపతిగా బాసిల్లుతున్నటువంటి వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడిలో నేడు రుడా ఆధ్వర్యంలో సుమారు 41 లక్షల రూపాయలతో ఇక్కడ లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రకంగా వింటేజ్ లైటింగ్ ఏర్పాటు చేసి దాన్నే ఈరోజు మళ్ళీ ప్రారంభించుకోవడం జరిగింది. ముఖ్యంగా కేవలం ఈ వాడపల్లి దేవస్థానంలోనే కాదు, కొత్తపేట నియోజకవర్గంలో కూడా ఉన్నటువంటి మండలాల్లో అనేక చెరువులు ఏదైతే మరి గ్రామానికి సుందరీకరణతో ఉండాలనే ఆలోచనతో మరి షర్మిల మేడం గారు కూడా సహకరించారు. అట్లాగే సుమారు 3-4 కోట్ల రూపాయలతో ఇవాళ ఏదైతే మరి వాడపల్లి దేవస్థానంలో లైటింగ్ కానీ, రావులపాలెంలో క్లాక్ టవర్ కానీ, అలాగే కొమరాజులంకలో చెరువులు కానీ, లేదా గోపాలపురం అదేవిధంగా ఉన్నటువంటి మన ఆత్రేయపురంలో అల్లూరి సీతారామరాజు పార్క్ కానీ, ఇవన్నీ కూడా రుడా ఫండ్స్, వాటికి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కొన్ని ఫండ్స్ జోడించి మొత్తానికి ఈ కొత్తపేటకి ఒక ఫేస్ లిఫ్ట్ ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమం ముందుగా వాడపల్లి వెంకటేశ్వర స్వామితో మొదలుపెట్టి మరి నియోజకవర్గం అంతా కూడా మరి అభివృద్ధి చేసినందుకు మరి రుడా నుంచి వచ్చి ఇచ్చేసినటువంటి మేడం గారు, అదేవిధంగా మరి వారితో పాటు ఇచ్చేసిన అధికారులకి, అలాగే ఈ కార్యక్రమాలన్నీ కూడా చక్కగా జరగడానికి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి వాడపల్లి దేవస్థానం చైర్మన్ గారు కానీ, మెంబర్లు కానీ, అలాగే ఈవో గారు కానీ, అలాగే మా నియోజకవర్గంలో ఇవన్నీ అభివృద్ధి కావడానికి సహకరించడం మా జడ్పీటీసీ గారు, ఎంపీపీ గారు కానీ, అట్లాగే మా సీనిరాజు గారు, ఇంకా ఉన్నటువంటి కార్యకర్త సోదరులంతా కూడా ఒక రకంగా ముందు వర్షాకాలం వస్తుందనేటువంటి ఆలోచనతో ఆల్రెడీ పనులు స్టార్ట్ చేసి ఇవన్నీ కూడా కొలికి తీసుకురావడం జరిగింది. రాబోయేటువంటి కాలంలో మరి ఏదైతే రుడా ఫండ్స్తో మరింత నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతున్నాయి. ఏదైతే మరి ఇక్కడ కోనేరు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి 2,80,00,000 రూపాయలతో మరి మా తండ్రి గారి యొక్క కోరిక, మరి ఆ కార్యక్రమం కూడా చేస్తే ఇది డెఫినెట్గా మరి తిరుమల తిరుపతి దేవస్థానం బ్రాంచ్ ఆఫీస్గా ఉంటుంది మా వాడపల్లి. అట్లాగే మరి కోనసీమ తిరుపతిగా మరి వర్ధిల్లుతున్నటువంటి దేవస్థానంలో రాబోయేటువంటి కాలంలో మరిన్ని కార్యక్రమాలు ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో మరి మేము అందరికీ ఆశీస్సులు ఇస్తే తప్పనిసరిగా ముందుకు నడిపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
వాడపల్లి వెంకటేశ శ్రీ గౌతమి తీరవాస, వాడపల్లి వెంకటేశ శ్రీ గౌతమి తీరవాస, కోటి కోర్కెలు తీర్చు శ్రీశ, సాటిలేని భక్త పోష. ఏడు శనివారాల మృక్కులను గైకొని నా మదికి నీ గుడికి ముడివేయి స్వామి. ఏడేడు జన్మాలు నీ పాద పద్మాలు విడువని సడలని భక్తి నిడు స్వామి. గోవింద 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 కోనసీమ వాస గోవింద, గోవింద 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 గోదారి సీమ వాస గోవింద. వాడపల్లి వెంకటేశ శ్రీ గౌతమి తీరవాస, వాడపల్లి వెంకటేశ శ్రీ గౌతమి తీరవాస.